అందరికీ శుభ సాయంత్రం. ఈ రోజు పుల్ల పుల్లని తొక్కుడు పచ్చడి చేసేద్దాం. ముందుగా ఐదు మామిడికాయల పైన తొక్కు తీసి చిన్న చిన్న ముక్కలుగా తరుక్కుని ఒక రోజంతా ఎండబోసుకోవాలి.
ఐదు మామిడికాయలకు నాలుగు చెంచాల ఆవాలు, రెండు చెంచాల మెంతులు మూకుడు బాగా వేడెక్కిన తర్వాత
ఒకదాని తర్వాత ఒకటి దోరగా వేయించుకోవాలి. అదే మూకుడులో హాఫ్ గ్లాస్ నూనె బాగా వేడెక్కిన తర్వాత ఇంగు వేసి కలుపుకుని కమ్మటి వాసన రాగానే స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. మనం పక్కన పెట్టుకున్న ఆవాలు మెంతుల్ని మిక్సీ చేసుకుని మెత్తగా పొడి చేసుకుని పక్కన ఉంచుకోవాలి. తర్వాత మనం నూనెని ఎలా అయితే గ్లాస్లో సగం తీసుకున్నామో అదేవిధంగా అరసోల ఉప్పు అంటే వంద గ్రాముల ఉప్పును మెత్తగా మిక్సీ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. తర్వాత అదే మిక్సీ జార్లో మనం ఎండబెట్టుకున్న మామిడి ముక్కలను కొద్ది కొద్దిగా వేసుకుని దానిలో మనం ఆడి పక్కన ఉంచుకున్న ఉప్పును కూడా వేసి కచ్చా పచ్చాగా మిక్సీ చేసి ఆ ముద్దను ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఆ ముద్దలోకి మనం పక్కనుంచుకున్న ఆవాలు మెంతి పొడిని మనం ఏ గ్లాస్తో అయితే నూనె తీసుకున్నామో అదే గ్లాస్తో అర గ్లాస్ కారం ముక్కల్లో వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత మనం
కాచి చల్లారిన ఇంగువ నూనెను వేసి అందులో బాగా కలుపుకోవాలి. అంతే, గుమగుమలాడే తొక్కుడు పచ్చడి రెడీ. ఇంగువ వేయడం వల్ల మంచి సువాసనతో పాటు మంచి రుచి కూడా వస్తుంది. తొక్కుడు పచ్చడి చాలా బాగుందండి.
నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.